గణేష్ నిమజ్జనం అంటే గణేష్ చతుర్థి పండుగలో భాగంగా ప్రతిష్ఠించిన వినాయక విగ్రహాలను పూజల తర్వాత భక్తి శ్రద్ధలతో ఊరేగించి జల వనరులలో నిమజ్జనం చేయడం. ఇది విగ్రహాలకు నీటిలో కరిగించి వినాయకుడిని తిరిగి ఆయన యథాస్థానానికి పంపించే ముఖ్యమైన ఆచారం. ప్రకాశం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా శుక్రవారం సాయంత్రం వివిధ గ్రామాలలోనూ కొమరోలులోనూ గణేశులు నిమజ్జనానికి తరలి వెళ్లారు. ప్రజలు భక్తితో డప్పు వాయిద్యాల మధ్య, భక్తి పాటల మధ్య, యువత నృత్యాల మధ్య గణనాథుడు ఘనంగా ఊరేగాడు. కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలోని వినాయకుడి విగ్రహం ఆలయం నుండి చౌదరి వీధి మీదుగా బ్రాహ్మణ బజారుకు, అటు తర్వాత చెక్పోస్ట్ వరకు భారీ ఊరేగింపుగా వెళ్లగా, ఈ ఊరేగింపు వెనుక కొములోని మరిన్ని గణేష్ విగ్రహాల ప్రతిమలు బయలుదేరాయి. ముఖ్యంగా బ్రాహ్మణ వీధిలో మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు ఉత్సాహంగా రంగులు పూసుకుంటూ, చిన్నారులు కోలాటం ప్రదర్శిస్తూ వైభవంగా నిర్వహించారు. అన్ని వీధులలోనూ గణనాథుడి విగ్రహాల ముందు ఆయా వీధులకు సంబంధించిన యువత, మహిళలు ఉత్సాహంగా పండుగను జరుపుకున్నారు. కొమరోలులోని అన్ని వినాయకుడి విగ్రహాలు రాష్ట్ర ప్రధాన రహదారి వెంట కదులుతూ కోలాహలంగా నిమజ్జనానికి బయలుదేరి వెళ్లాయి. మరోవైపు రాష్ట్ర ప్రధాన రహదారి వద్ద ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా, గొడవలు జరగకుండా ప్రశాంతంగా నిమజ్జనం కార్యక్రమం జరిగేలా కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తన సిబ్బందితో కలిసి ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. మండలంలో కొన్ని విగ్రహాలు ఐదో రోజున, మరో విగ్రహం తొమ్మిదవ రోజున నిమజ్జనానికి సిద్ధమవుతున్నాయి.